bethala kathalu పరుసవేది. పంతంగల విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగిపోయి శవాన్ని దించి భుజాన వేసుకుని మౌనంగా శ్మశానంకేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీవు ఈ అర్ధరాత్రి వేళ చాలా శ్రమపడుతున్నావు. నీ శ్రమ పోగొట్టటానికి ఒక చిన్న కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. ఒకప్పుడు మరాళ దేశాన్ని సుకేతుడనే రాజు పరిపాలించేవాడు. ఆయన చాలా పరాక్రమవంతుడే కాని ధనవంతుడు కాదు. 12 ఏళ్ల పాటు కరువు వచ్చి మరాళ దేశం అంతా బీదదేశమైపోయింది. అంచేత సుకేతుడు తన రాజ్యాన్ని విస్తరించుకోలేకపోయాడు. కరువుకు తాళలేక చాలామంది చచ్చిపోయారు. అనేకులు దూరదేశాలకు వలసిపోయారు. ఈ స్థితిలో మరాళ దేశానికి ఒక స్వర్ణకారుడు వచ్చాడు. ఆయన చాలా ముసలివాడు. ఆయన పేరు విశ్వకర్మ. విశ్వకర్మ సుకేతుడి దర్శనం చేసుకుని, మహారాజా, నేను చాలా కాలంగా పరుసవేది విద్య కోసం పాకులాడుతున్నాను. ఒక్క ఏడాది గడువిచ్చినట్టయితే నేను అంతులేని బంగారం చెయ్యగలుగుతాను. అంతదాకా నన్ను తమరు పోషించగలరా అని అడిగాడు. ఈ విశ్వకర్మ సహాయంతో బంగారం తయారు చేసినట్టయితే తన దేశానికి దారిద్ర్యం తీరిపోయి మంచి రోజులు వస్తాయని సుకేత మహారాజుకు తోచింది. సరే, ఒక ఏడాది పాటు నీవు రాజసౌధంలోనే ఉండు. నీకు కావలసిన ఏర్పాటులన్నీ నేను చేస్తాను. ఆ తర్వాత నువ్వు చేసే బంగారంలో ఒక వీసం నీవు ఉంచుకుని మిగిలినదంతా నాకివ్వాలి అని సుకేతుడు విశ్వకర్మతో అన్నాడు. విశ్వకర్మ సమ్మతించాడు. ఆయనకు ఒక కర్మాగారం ఏర్పాటు చేసి అందులో ఆయనకు కావలసిన కొలిమి, మూసలు, ద్రావకాలు మొదలైనవన్నీ ఏర్పాటు చేసి రకరకాల లోహాలు ఇచ్చారు. అందులో ఆయన ఒంటరిగా కూర్చొని అహోరాత్రాలు పనిచేస్తూ వచ్చాడు. వారాలు నెలలు గడిచాయి. ఆయన అవసరాలన్నిటికీ రాజుగారు పుష్కలంగా డబ్బిస్తున్నారు. కాలం సుఖంగా వెళ్ళిపోతున్నది. చూస్తుండగానే ఏడాది పూర్తి అయింది. ఆఖరు రోజున విశ్వకర్మను రాజు తన దగ్గరకు పిలిపించి, ఏమయ్యా, నువ్వు పరుసవేది తయారు చేయటం ఏమైంది అని అడిగాడు. మహారాజా, ప్రయోగాలింకా పూర్తి కాలేదు, అయిపోవచ్చాయి. ఇంకొక 6 నెలలు గడువిస్తే తమకు కావలసినంత బంగారం చేసి పెడతాను అన్నాడు విశ్వకర్మ వినయంగా. రాజుకు చాలా ఆగ్రహం వచ్చింది. ఏడాదిలో బంగారం చేస్తానని అబద్ధమాడావు. అయినా ఈసారికి నిన్ను క్షమిస్తున్నాను. 6 నెలలలోపుగా నువ్వు బంగారం చెయ్యలేని పక్షంలో నీ తల కొట్టించి కోట గుమ్మానికి కట్టించగలను, జాగ్రత్త. నీ మీద ఎంతో ఆశలు పెట్టుకున్నాను. దేశానికి దారిద్ర్యం తీరిపోతే సైన్యాలను సమకూర్చి చుట్టుపట్ల ఉన్న రాజ్యాలన్నిటినీ జయించి చక్రవర్తి అవుదామనుకున్నాను. నా ఆశలన్నీ భగ్నం చేశావు. అయినా ఈసారికి క్షమించాను. రెండవసారి క్షమించేది లేదు అన్నాడు సుకేత మహారాజు.
విశ్వకర్మకు ఏం చేయాలో తెలియలేదు. అతనికి బంగారం చేయటం రాదు. ఆ విద్య కోసం జీవితమంతా ధారపోసి ముసలివాడైపోయాడు. పొట్టగడవక అబద్ధాలతో వారిని వీరిని మోసం చేస్తూ ఇంతదాకా తోసుకువచ్చాడు. ఈ ఏడాది లోపల తనకు చావు రాకపోతుందా అనే ధైర్యంతో సుకేత మహారాజును ఏడాది గడువు అడిగాడు. కాని చావు రాలేదు. బలవంతపు చావు చావటం విశ్వకర్మకు ఇష్టం లేదు. ఇప్పుడు తనకు ఇంకొక 6 నెలలు గడువు దొరికింది. కాని ఆ తర్వాత ఏం చేయాలో ముసలివాడికి బోధపడలేదు. అతడు అక్కడి నుండి పారిపోదామని చూశాడు. కాని సాధ్యపడలేదు. రాజు ఆయన వెంట రాత్రింబగళ్ళు భటులను కాపలా ఉంచాడు. రాజుగారు అన్న మాటలు ముసలివాడి చెవిలో గింగురుమంటూ ఉండేవి. ఆయన తనకు బలవంతపు చావు తప్పదని నిశ్చయించుకున్నాడు. 6 నెలలు గడిచాయి. విశ్వకర్మను రాజుగారు పిలిపించి బంగారం సంగతి ఏం చేశావు అని అడిగాడు. మహారాజా, బంగారం చేసే గీత నా చేతిలో లేదు. నాకు బ్రహ్మ 1000 ఏళ్లు ఆయుర్దాయం ఇచ్చినా నేను బంగారం చెయ్యలేను అన్నాడు విశ్వకర్మ నిర్భయంగా. ఇందుకుగాను నేను నీకు విధించబోయే శిక్ష తెలుసు కదా అన్నాడు సుకేత మహారాజు కోపంగా. నన్ను ఏలిన వారు శిక్షించనవసరం లేదు. బంగారం కంటే కూడా మీకు ఎక్కువగా పనికొచ్చేది, మేలు చేసేది కనిపెట్టాను అన్నాడు విశ్వకర్మ. ఏమిటది? వెంటనే చెప్పు అన్నాడు రాజు అనుమానంతో. వెండి. అది మామూలు వెండి కాదు, కొన్ని మూలికలతో శుద్ధి చేసిన వెండి. దానివల్ల నాకేంటి లాభం అని రాజు అడిగాడు. మహారాజా, ఆ వెండితో రేకు తయారు చేసి తమ కరవాలం పిడికి తొడుగు తయారు చేస్తాను. ఆ కరవాలం తమర చేతబట్టినట్టయితే ఎంత బలమైన శత్రువు కూడా దానికి ఆహుతి అయిపోవలసిందే. మీకు కావలసినంత బంగారం అది సంపాదించి పెడుతుంది అన్నాడు విశ్వకర్మ. నన్ను మరొకసారి మోసగించుతున్నావా అని రాజు అడిగాడు. మహారాజా, తమరిని మోసగించి నేను ఎక్కడికి పారిపోగలను? నేను తయారు చేసిన వెండికి అలాంటి ప్రభావం లేదని తమకు తోస్తే అప్పుడే నా తల తీయించండి అన్నాడు విశ్వకర్మ. రాజు సమ్మతించాడు. విశ్వకర్మ రాజుగారి కరవాలం తెప్పించి దాని పిడికి ఒక వెండి తొడుగు వేశాడు. రాజుగారు ఆ కరవాలానికి పెద్ద ఎత్తున ఊరేగింపు, పూజలు, ఉత్సవాలు చేయించాడు. విశ్వకర్మకు ఒక జాగీరు బహుమానంగా ఇచ్చాడు. ఈ వార్త నలువైపులా పాకింది. చుట్టుపక్కల రాజులు కొందరు భయపడసాగారు. మరికొందరు ఈ వార్తలను నమ్మలేదు. ఆ విశ్వకర్మ ఎవడో చాలా తెలివైన ఘటం, సుకేత మహారాజును గొప్పగా మోసగించాడు అనుకున్నారు. త్వరలోనే సుకేతుడు తన కొద్ది బలాలను కూడగట్టుకుని పొరుగు రాజ్యం మీదకి యుద్ధానికి బయలుదేరాడు. పొరుగురాజు తన మంత్రులతో ఆలోచన చేశాడు.
మహారాజా, సుకేతుడు తన కరవాలాన్ని నమ్మి కొద్ది బలంతో మన మీదకి వస్తున్నాడు. మనం భయపడవలసిన పని లేదు. యుద్ధానికి సిద్ధం అవుదాం అని కొందరు మంత్రులు సలహాలిచ్చారు. ఆ కరవాలంలో ఏదో మహిమ లేకపోతే అంత కొద్ది సైన్యంతో మన మీదకి యుద్ధానికి రావటానికి సుకేతుడు వెర్రివాడు కాడు. ఆ కరవాలం శత్రుకంఠం కొయ్యక విడవదని అందరూ అంటున్నారు. బతికుంటే బలుసాకు తినవచ్చు. మహారాజా, సుకేతుడితో సంధి చేసుకోండి అని మరికొందరు చెప్పారు. పొరుగురాజు బెదిరిపోయాడు. ఆయన దూతలను వెంటపెట్టుకుని సుకేతుడి శిబిరానికి వెళ్ళాడు. సుకేతుడు తన చేత కరవాలం పట్టుకుని నిలబడి ఉన్నాడు. ఆ కరవాలంలో మృత్యుదేవత ఉన్నట్టే కనపడింది పొరుగురాజుకు. ఆయన సంకోచించకుండా సుకేతుడికి సామంతుడు కావటానికి సమ్మతించాడు. సుకేతుడు అతడి దగ్గర కప్పంగా చాలా ధనం వసూలు చేసి దాన్ని తన సైనికులకు పంచాడు. ఇది మొదలు సుకేతుడు ఎక్కడా అపజయం ఎరుగడు. కొందరు రాజులు మూర్ఖించి సుకేతుడితో యుద్ధానికి తలపడ్డారు. కాని సుకేతుడు కత్తి ఎత్తి వస్తూ కనిపించేసరికి సైనికులు చెదిరి చిందరవందరగా పారిపోవటము, పరాక్రమవంతుడైన సుకేతుడు శత్రురాజుతో కలయబడి చంపటమూ జరిగింది. ఈ విధంగా ఒకరిద్దరు రాజులు చచ్చాక సుకేతుడు దూతలను పంపితే చాలు ఎక్కడెక్కడి రాజులు వచ్చి ఆయనకు పాదాక్రాంతులైపోయారు. సుకేతుడు వారి వద్ద నుంచి కప్పంగా చాలా ధనం గుంజుకున్నాడు. ఈ విధంగా సుకేతుడు చక్రవర్తి అయ్యాడు. మరాళ దేశానికి దారిద్ర్యం తీరిపోయింది. విశ్వకర్మ పేరు శాశ్వతంగా నిలిచిపోయింది. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, ఎన్నో ఏళ్లపాటు ప్రయత్నించి కూడా చిన్న ఎత్తు బంగారం చేయలేని విశ్వకర్మ ఇంత మహిమగల వెండిని 6 నెలలలో ఎలా చేయగలిగాడు? అలాంటి వెండిని తయారు చేసే శక్తి తన వద్ద ఉండి కూడా ఆయన అబద్ధాలాడుతూ ఎందుకు పొట్టపోసుకోవలసి వచ్చింది? ఈ ప్రశ్నలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. విశ్వకర్మ చేసిన వెండిలో ఏ మహిమ లేదు. అన్ని మహిమలు నమ్మేవారి మనసులోనే ఉంటాయి. సుకేతుడు ఆ వెండికి మహిమ ఉన్నదని నమ్మటం వల్లనే కొద్ది సైన్యంతో యుద్ధానికి బయలుదేరాడు. అటువంటి నమ్మకమే ఉండటం మూలాన పొరుగురాజు యుద్ధం చేయకుండానే సుకేతుడికి లొంగిపోయాడు. నమ్మేవారి సంఖ్య పెరిగిన కొద్దీ మహిమ కూడా పెరిగింది. పదార్థాన్ని సృష్టించటం కంటే మహిమలను సృష్టించటం తేలిక. ఈ సంగతి గ్రహించాక విశ్వకర్మ అబద్ధాలతో పొట్టపోసుకుంటూ వచ్చాడు. కాని తన ప్రాణం మీదకి వచ్చేసరికి విశ్వకర్మకు ఈ రహస్యం తెలిసింది. ఇదే అతను ముసలితనంలో సాధించిన పరుసవేది అన్నాడు విక్రమార్కుడు. ఈ విధంగా రాజుకు తిరిగి మౌనభంగం కలగకానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు. ఆత్రగాడి మంత్రసిద్ధి. రాసినవారు గుంటక సాంబిరెడ్డిగారు.
మహదేవశాస్త్రి అనే పండితుడు నడుపుతున్న గురుకులంలో వృషభుడనే శిష్యుడు ఏ పని చేయటానికైనా ఆత్రపడిపోయేవాడు. వీలైతే ఒక్కరోజులోనే సర్వశాస్త్రాలు నేర్చుకుని సహాధ్యాయులందర్నీ మించిపోవాలన్నంత ఆత్రం వాడిది. గురువుగారి ఇంటి అటక మీద కొన్ని పురాతన తాళపత్ర గ్రంథాలున్నాయి. అవి గొప్ప మంత్రశాస్త్ర గ్రంథాలని గురుకులంలో అందరూ అనుకునేవారు. వాటిని చూడాలని ఎంత కుతూహలం ఉన్నా గురువుగారు వాటి జోలికి పోవద్దని ఆంక్ష పెట్టటంతో శిష్యులెవ్వరూ ఒక్కసారి కూడా వాటిని చూసేందుకు ప్రయత్నించలేదు. కాని వృషభుడు మాత్రం ఆ తాళపత్రాలను ఏదో విధంగా చదవాలని ఎప్పుడూ ఆత్రపడుతూ ఉండేవాడు. ఒకసారి మహదేవశాస్త్రికి రాజధానిలో ముఖ్యమైన పని పడింది. వారం రోజుల్లో తిరిగి వస్తానని శిష్యులకు చెప్పి వెళ్ళిపోయాడు. ఆనాటి రాత్రి సహాధ్యాయులంతా గాఢ నిద్రలో ఉండగా వృషభుడు నిశ్శబ్దంగా అటక ఎక్కి ఒక తాళపత్ర గ్రంథం తెరిచాడు. అక్కడ ఒక మంత్రం ఉన్నది. ఆ మంత్రం జపిస్తే మనిషి కోరిన రూపం తెచ్చుకోవచ్చు. వృషభుడు ఆ మంత్రాన్ని ఒకటికి రెండుసార్లు చదివి కంఠస్థం చేసుకుని ఉత్సాహంగా అటక దిగి వచ్చాడు. వాడిప్పుడు తోటి వాళ్ళందరికన్నా ఎంతో గొప్పవాడైనట్టు భావించుకుని మురిసిపోయాడు. మర్నాడు శిష్యులందరూ సమితలు ఏరి తెచ్చేందుకు, విస్తళ్లు కుట్టుకునేందుకు ఆకుల కోసం అడవికి వెళ్లారు. అక్కడ వృషభుడు ఉండబట్టలేక తనకు ఒక అద్భుతమైన మంత్రం తెలుసునని తోటి వాళ్లతో అన్నాడు. వాళ్ళా మాట నమ్మక వాణ్ణి ఎగతాళి చేయసాగారు. దానితో వృషభుడు రెచ్చిపోయి, కావాలంటే ఇప్పటికిప్పుడు మంత్రం జపించి ఏ రూపమైనా తెచ్చుకోగలను అన్నాడు. నీ పేరే వృషభుడు కదా, పేరుకు తగ్గట్టు ఎద్దు రూపం తెచ్చుకో అన్నాడొకడు నవ్వుతూ. వృషభుడు వెంటనే మంత్రం జపించి ఎద్దు రూపం తెచ్చుకున్నాడు. శిష్యులంతా ఎక్కడలేని ఆశ్చర్యంతో వాడికేసి చూడసాగారు. అయితే అంతలో కొద్ది దూరం నుంచి పులి గాండ్రింపు వినపడింది. మరుక్షణం కొన్ని జంతువులు వాళ్ల పక్కనుంచే పరిగెత్తసాగాయి. శిష్యులంతా దాపులనున్న చెట్లపైకి ఎగబాకిపోయారు. ఎద్దు రూపంలో ఉన్న వృషభుడికి అప్పుడు తను చేసిన తప్పు తెలిసి వచ్చింది. వాడికి మంత్రం జపించి ఏదో ఒక రూపం తెచ్చుకోవటం మాత్రమే తెలుసు, కాని దాని నుంచి తిరిగి మనిషిగా మారే మంత్రం తెలియదు. వాడేం చేయటమా అని ఆలోచిస్తున్నంతలో పెద్ద పులి అటుకేసి వచ్చింది. దాన్ని చూస్తూనే వృషభుడు వెనుదిరిగి రొప్పుతూ రోజుతూ పరిగెత్తి అడవి దాటి ఒక గ్రామం చేరాడు. అప్పటికి భోజనాల వేళ అయింది. ఎంతో దూరం పరిగెత్తటం చేత వృషభుడికి ఆకలి వేస్తున్నది. ఎద్దు రూపంలో ఉన్నందువల్ల ఎవరూ భోజనం పెట్టరని వాడికి అర్థమైపోయింది. మరి ఆకలి చల్లార్చుకోవటం ఎలా? వాడు అయిష్టంగానే దాపులనున్న ఒక జొన్న చేను దగ్గరకు పోయి అందులో ప్రవేశించాడు. అయితే ఆ చేనుకు కాపలా ఉన్నవాడు వృషభుణ్ణి చూస్తూనే ఒక బాణాకర్ర తీసుకొని పరుగున వచ్చి డొక్కమీద వెన్నుమీద బాదసాగాడు. వృషభుడు బాధ కొద్దీ అరుస్తూ గ్రామంలోకి పరిగెత్తాడు. వాడి కష్టాలు అంతటితో తీరలేదు. గ్రామ వీధుల్లో తిరుగుతూ ఉండగా వాడికి పర్వతంలా ఉన్న ఒక పొగరుబోతు ఆబోతు ఎదురైంది. దాన్ని చూస్తూనే వాడు వెనుదిరిగాడు. కాని ఆబోతు భీకరంగా రంకెలు వేస్తూ పరుగున వచ్చి వాడి మీద పడి వాడి కొమ్ములతో కుమ్మసాగింది. వృషభుడు ఆబోతు బారి నుంచి తప్పించుకునేందుకు సందుగొందుల్లో పరిగెత్తి కొంతసేపటికి దాని కనుమరుగయ్యాడు. ఇప్పుడు వాడు ఒక చెట్టు నీడలో నిలబడి అలుపు తీర్చుకుంటూ ఉండగా వాణ్ణి పశువుల మారుబేరగాడు కూర్మయ్య చూశాడు. కూర్మయ్య వాణ్ణి చూస్తూనే అది తమ గ్రామం ఎద్దు కాదని, ఎక్కడి నుంచో తప్పించుకుని వచ్చిందని అనుకున్నాడు. కూర్మయ్య వృషభుణ్ణి సమీపించి చేతికర్రతో అదిలిస్తూ మెల్లగా తన గొడ్ల చావడికి తీసుకుపోయి అక్కడ ఒక గుంజకు కట్టేశాడు. ఆ పగలు రాత్రి వృషభుడు ఆకలికి తాళలేక కూర్మయ్య మిగతా పశువులు తినే ఆహారమే తినవలసి వచ్చింది. వాడికి ఈ ఎద్దు బతుకు నరకంలా తోచింది. మర్నాడు కూర్మయ్య తన ఎద్దు ఒకదానితో కలిపి వృషభుణ్ణి బండికి కట్టాడు. అయితే వృషభుడికి పక్క ఎద్దుతో పాటు అడుగులు వేస్తూ బండి లాగటం చేతకాలేదు. కూర్మయ్య 4 రోజులు ఓపిగ్గా తనకు దొరికిన ఎద్దుకు బండి లాగటం అలవర్చాలని చూశాడు. కాని ఫలితం లేకపోయింది. దానితో అతడు చిరాకుపడి వృషభుణ్ణి గంగిరెద్దుల వాళ్లకు అమ్మజూపాడు. వాళ్లు వృషభుణ్ణి చూసి తృప్తిగా తలాడించి బేరం ఖాయం చేసుకుని కూర్మయ్యతో రేపు వచ్చి ఎద్దుకు ముక్కుతాడు వేసి తోలుకుపోతామని చెప్పి వెళ్లారు. ముక్కుతాడు మాట వింటూనే వృషభుడు భయంతో వణికిపోయాడు. వాడు లోగడ గంగిరెద్దుల వాళ్లు ఎద్దులకు పెద్ద దబ్బనంతో ముక్కుకు రంధ్రం చేసి తాడు వేయటం చూసి ఉన్నాడు. ఆ సమయంలో ఎద్దులు బాధతో ఎలా గిలగిలలాడిపోతావో వాడెరుగు. ఆ రాత్రి వాడు బలమంతా ఉపయోగించి కట్టుతాడు తెంచుకుని సూర్యోదయం వేళకు గురుకులం చేరాడు. ఆసరికి మహదేవశాస్త్రి రాజధాని నుంచి తిరిగి వచ్చాడు. శిష్యులు ఆయనకు అడవిలో జరిగినదంతా చెప్పారు. ఎద్దు రూపంలో కళ్ళనీళ్లు కారుస్తూ వృషభుడు తనను సమీపించగానే ఆయనకు వాడి మీద ఎక్కడలేని జాలి కలిగింది. ఆయన ఏదో మంత్రం పఠించి వృషభుడికి మామూలు రూపం వచ్చేలా చేశాడు. వృషభుడు బోరున ఏడుస్తూ గురువుగారి పాదాల ముందు పడి ఎద్దు రూపంలో తాను పడిన బాధలన్నీ చెప్పుకున్నాడు. ఆ తర్వాత వాడు ఏనాడు మంత్రశాస్త్రం సంగతి ఎత్తకపోవటమే కాక దేనికి ఆత్రపడకుండా ఎంతో నిగ్రహం అలవరుచుకున్నాడు.